హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Sureswari Kalimata channel. శ్రావణ మాసంలో తొలి శనివారం శుభాకాంక్షలు. జడ్చర్ల వెంకటేశ్వర స్వామి కలియుగ అవతార పురుషుడు, అన్ని ప్రాణుల్లో కొలువైన ఆ ఆదర్శ రాముడు. చూడండి ఎంత చక్కగా చూస్తున్నారు కదా. ఈరోజు వెంకటేశ్వర గానామృతం పారాయణం చేయడం జరుగుతుంది. చూడండి, ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఖచ్చితంగా గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల, పది మందికి షేర్ చేయడం వల్ల పది రూపాయలు వస్తాయని కాదు, మన సనాతన ధర్మాన్ని భక్తికంగా కనీసం ఇట్లా షేర్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల మనలో ఇంకా ఆ భక్తి, ఆ పరమేశ్వరుని, ఆ కలియుగ అవతార పురుషుణ్ణి పరోక్షకంగా ప్రత్యక్షకంగా మనసులో స్మరించుకున్న వాళ్ళం అవుతాం.
జడ్చర్ల వెంకటేశ్వర స్వామి వారి సాన్నిధ్యంలో గానామృతం వారు పారాయణ కార్యక్రమం జరపబడుతూ ఉన్నది. మొదటి శనివారం. నమో వెంకటేశాయ. చలేరు లేరు.
మంగళం ఆనంద నిలయమందు నిశంభు వసించి దీనులను రక్షించు దేవునకును కానుకలను నగూర్చి ఘనముగా విభుని సన్మానించు అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. నావంతు నరుల కరి వైకుంఠ చేత చూపు జగదాత్మునకును సిరులు సగతనవంతు సిద్ధమని నాయకుని పురముపై కొలువున్న శరది సుతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తెలివితో ముడుపులిటు తెమ్ము తెమ్మని పరుష నలగించి కైకొనటి అచ్యుతునకు ఎడమి పాదంబు చేయించి అందరి కన్న మలయక కుడసకి మహామాతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మరియు చిత్ర విచిత్ర మంటపాలములకు తిరువీధులకు దివ్య తీర్థములకు పరగతములోపుర ప్రాకార తదులకును చిరములైన గణక శిఖరములకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. చక్రములకు పలకు.